హాయ్ అండి, నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే G+3 అండి. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 3 ఫ్లోర్స్ అనమాట అండి. 3 ఫ్లోర్లు అండి. మన కింద కార్ పార్కింగ్ ఉందండి. ఒక షాప్ పెట్టుకునేటట్టు ఒక షాప్ ఉందండి. కార్ పార్కింగ్ ఉంది, షాప్ పెట్టుకోవచ్చు కావాలంటే. ఇక్కడ మనకి రోడ్డుకి మెయిన్ రోడ్ అదనమాట. మన భీమవరం నుంచి పాలకొల్లు వెళ్ళే రూట్ అండి ఇది. భీమవరం నుంచి 3 కిలోమీటర్స్ అలా ఉంటుందండి. ఇది కారు వెళ్ళే ర్యాంప్ అండి. అది కింద మొత్తం ఓపెన్ అండి. లిఫ్ట్ ఉందండి, దీనికి లిఫ్ట్ కూడా పెట్టిస్తారు, లిఫ్ట్ ఉంది. అలా కార్ పార్కింగ్ ప్లేస్ అండి ఇది. మనకి అలాగే ఒక షాప్ కూడా ఉందన్నమాట. ఎదరు షట్టర్ చూపించాం కదండి, అది షాప్ అండి అది. అంటే మన ఫోన్లో చూసిన మళ్ళీ అలా ఉంది. కార్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. కార్ పట్టి ప్లేస్ ఉందండి, ఇబ్బంది ఏం లేదు. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు మనకి. 3 ఫ్లోర్లకి 3 కార్లు ఈజీగా పడతాయండి. అలాగే బైక్స్ కూడా పడతాయి, ఇబ్బంది అయితే ఉండదు. దీనికి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. దీనికి స్థలం అయితే కనుక 3 సెంట్లున్నర అండి ఎకరం అండి. ఇది 3 సెంట్లున్నర స్థలం ఎకరం. తూర్పు ఫేసింగ్ అయితే కట్టారండి. ఇది రోడ్డు అయితే మనకు వెస్ట్ ఫేస్లో ఉంది కానీ ఈస్ట్ ఫేస్ బిల్డింగ్ అండి. ఇది 3 స్టేర్లు ఏమో డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్లో 3 స్టేర్లు ఉందండి. కిందేమో గ్రౌండ్ ఫ్లోర్ కార్ పార్కింగ్ వదిలేశారు. మొత్తం 4 స్టేర్లు లెక్క అనేది మామూలుగా. దీన్ని అయితే G+3 అంటారు. అలా ఎవరికైనా కావాలంటే మళ్ళీ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఇదైతే లిఫ్ట్ ఫేస్ అండి ఇది. అలాగే ఎవరికైనా ప్రాపర్టీ కావాలంటే మనం కాంటాక్ట్ చేయండి. అలాగే మీ దగ్గర ప్రాపర్టీ ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి. మనం వీడియో తీసుకుని మన యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటామండి. అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్ కానీ ఎవరైనా ఉంటే నా ఛానల్ షేర్ చేయండి. మీరు నాకు అదే హెల్ప్ చేసేది. ఇదైతే మనకి పెయింట్లు ఏం వేయలేదండి. ఓన్లీ మనకి ఎందుకంటే సీలింగ్లు అయినాయి, టైల్స్ వర్క్ అయినాయి, ఇంకా పెయింట్ వర్క్లు అవన్నీ ఉన్నాయండి, కరెంట్ వర్క్లు. అలాగే డోర్స్ కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని డోర్లు కూడా పెట్టవలసినవి ఉన్నాయి. ఇదో బెడ్రూమ్ అండి. ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అనేది.
ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. అలాగే బయట కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. దానికి కామన్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బాత్రూమ్ అయితే పెద్దదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చింది వాష్రూమ్ పెద్దదండి. ఇది మనకి ఇక్కడ గ్రానైట్తో ప్లేట్ కూడా వేసారు. ఏదైనా పెట్టుకుంటా వస్తువులు అవి పెట్టుకుంటా, షాంపూ బాటిల్ కానీ అలాంటివి ఇంకా వగేరా వగేరా అవి ఉంటే అవి పెట్టుకోవచ్చండి. బిల్డింగ్ అయితే బాగుందండి. మన కన్స్ట్రక్షన్ వర్క్ కూడా బాగా చేశారు. వర్క్ కూడా బాగుందండి. ఇది బయట కామన్ బాత్రూమ్ అండి. ఇది మనం ఇప్పుడు చూసింది అయితే దేవుడి రూమ్. ఇది ఓపెన్ కిచెన్ అనేది. కావాలంటే మనం పార్టీషన్ చేయించుకోవచ్చు అండి, ఎలా కావాలంటే అలాగా. వుడ్ వర్క్ అయితే కబోర్డ్స్ అవి మనమే చేయించుకోవాలి. వాళ్ళు only paint work, current work అవి చేయిస్తారు. పైన మన కిచెన్లో మిద్ది కూడా ఉందండి. వాష్ ఏరియా ఉంది, నేను తీయలేదు, పైన ఫ్లోర్లో చూపిస్తాను. ఇది అయితే ఇంకో ఫ్లోర్ అండి. అది అంటే మెట్లు మనకి టైం వేస్ట్ కాదని మెట్లు తీయలేదండి. ముందు ఫస్ట్ ఫ్లోర్ అయితే తీసాను, ఆ తర్వాత మెట్లు అయితే కనుక తీయలేదండి. అంటే మనకి నిమిషాలు పెరిగిపోతున్నాయి ఎక్కువ, ఎవరు వీడియో కూడా ఎంత చూడరు కదండి. అక్కడికే మనకు 9 నిమిషాలు అంతా వచ్చేసింది వీడియో. ఎందుకంటే 3 ఫ్లోర్లు కాబట్టి ఎవరు కూడా ఎందుకంటే ఫార్వర్డ్ అవుతే చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. పూర్తిగా చూస్తే అన్ని డీటెయిల్స్ తెలుస్తాయండి దాంట్లోనూ. దీని కాస్ట్ అవుతే కనుక మనకి 1,80,00,000 చెబుతున్నారండి. 3 సెంట్లన్నర స్థలం అండి. రోడ్ నుంచి మనకు మూడో బిట్ ఉంటుందండి. రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్ అండి. మనం భీమవరం నుంచి పాలకొల్లు వెళ్ళి రోడ్ నుంచి మూడో బిట్టు, భీమవరం నుంచి 3 కిలోమీటర్లు అలా వస్తుందండి కొంచెం అటుగా. అంటే మనకి టైల్స్ అవి నీట్గా ఫినిషింగ్ అవుతా ఆంతలేదు, ఎందుకంటే సరిగ్గా అది క్లీన్ చేయించలేదు మొన్న. అంటే క్లీన్ చేశారు, కాకపోతే ఇంకా వర్క్లో ఉండటం వల్ల సరిగ్గా క్లీన్ చేయించలేదు. లాస్ట్లో మనకు యాసిడ్ అయ్యి పోసి కడుక్కుంటే చాలా నీట్గా ఉంటుందండి. టైల్స్ కూడా చాలా బాగున్నాయండి. సేమ్ అంతే అండి. 3 ఫ్లోర్లు అండి. 3 ఫ్లోర్లకి 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్లు, బయట ఏమో కామన్ బాత్రూమ్. ఇదే మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. ఇది సేమ్ అండి, ఇంకా యాజ్ it is 3 ఫ్లోర్లు. 1,80,00,000 చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చండి. మనకు సైట్ ఎలివేషన్ కూడా ఉంటుందండి అక్కడ. 3 సెంట్లన్నర స్థలం అండి. బయట కామన్ బాత్రూమ్ అండి.
మనకు ఉత్తర పక్క ప్లేట్ అనమాట, ఉత్తర పక్క సందు అన్నది. ఇది అయితే దేవుడి రూమ్ అండి, దేవుడికి ఇచ్చిన బేస్ అనేది దేవుడి రూమ్ అనేది. ఓపెన్ కిచెన్ అండి. మొత్తం 3 ఫ్లోర్లు కూడా యాజ్ it is same ఒకేలా ఉంటాయండి. ఇది అయితే కనుక మనకి వాష్ ఏరియా అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండి. వాష్ ఏరియా కింద యూజ్ చేసుకుని అన్ని రకాలుగా బాగుంటుంది అన్నమాట. ఇది ఇంకో ఫ్లోర్ అన్నది. మనకి ఇంకా పైన అవుతే కనుక థర్డ్ ఫ్లోర్లో అయితే కనుక మనకి టైల్స్ వర్క్ అయ్యి అవ్వలేదండి. డోర్లు కూడా ఏం పెట్టలేదు. మామూలుగా అంటే వర్క్ మనం ఎవరన్నా తీసుకుంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ టైంకల్లా వర్క్ చేసి అప్ చెబుతారండి. దాంట్లో ఇబ్బంది అవుతే ఉండదు. కన్స్ట్రక్షన్ వర్క్ కూడా చాలా బాగుందని మనం స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం. ఇది అయితే వర్క్ కూడా బిల్డర్ కూడా బాగా కట్టారండి బిల్డింగ్స్ అయ్యని. ఎక్కడ మన క్రాక్స్ కానీ అవి కానీ ఎక్కడ లేవండి. బిల్డింగ్ అయితే బాగుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే మీ దగ్గర ఏదైనా పొలం ఉన్నా కానీ, స్థలం ఉన్నా కానీ, ప్రాపర్టీ ఏదైనా కానీ మనల్ని కాంటాక్ట్ చేయండి. అంటే సేల్ అయితే చేస్తాం కానీ కొంచెం అటు ఇటుగా టైం పడుద్ది ఇప్పుడు, ఎందుకంటే ప్రభుత్వం మారింది కదండి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ప్రభుత్వంలోకి, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయ్యారు. దాని గురించి ఎందుకంటే మనకు డెవలప్మెంట్స్ అయ్యి బాగుంటాయని అనుకుంటున్నాను. డెవలప్మెంట్స్ అవి బాగుంటే కనుక ఎవరికాళ్ళు ప్రాపర్టీస్ అవి తీసుకుంటాక ఎదరికొస్తారు అని నా ఉద్దేశం అయితే అలా ఉందండి. వేరే ఎవరు అపార్థం చేసుకోకండి. అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ చేస్తారని నా ఉద్దేశం. అలాగే మనకి IT కంపెనీలు అవి తీసుకొస్తే చాలామంది జాబులు కూడా వస్తాయండి. దానివల్ల డెవలప్మెంట్ వల్ల కూడా చాలా బాగుంటుందండి. చాలామంది జాబులు అవి చేసేవాళ్ళు పర్మనెంట్లు కూడా అవ్వలేదండి. జాబులు చేసేవాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారండి పాపం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆదాయం అయితే రొయ్యలు, చేపలు ఇవే కదండి. అంతకుముందు అయితే వరి మీద ఆదాయం ఉండేది, ఇప్పుడు అంతా వరి తగ్గిపోయింది కదండి. చెరువులు అవి బాగుండి ఆదాయం బాగుంటే ఎవరికల్లా ప్రాపర్టీలు తీసుకుంటే ఎదరికి వస్తారండి గమని. అలాగే మనకి అభివృద్ధి కూడా ఉంటే బాగుంటుందండి దేనికైనా కూడా. అలాగే ఎవరికైనా సరే ఏ ప్రాపర్టీ కావాలన్నా మనం కాంటాక్ట్ చేయండి. అలాగే ఏమైనా స్థలం చూసి బిల్డింగ్ కట్టించమంటే అలా కూడా కట్టిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.